Hi, shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. మొత్తానికి భారతదేశము పాకిస్తాను యుద్ధము అనేది మొదలైనది. అయితే గడిచిన సంవత్సరము సంవత్సరంన్నరకు పైగా ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధము, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ శత్రు దేశాలతో చేస్తున్నటువంటి వార్ని నేను గమనించాను. అదేవిధంగా ఒక దశాబ్ద కాలానికి పైగా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నటువంటి అనేక వార్స్ని నేను అనలైజ్ చేశాను. అయితే ఈరోజు భారతదేశము అదేవిధంగా పాకిస్తాను చేస్తున్నటువంటి వారికి, అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తైన్ లెబనాన్ చేసినటువంటి వారికి ఏమైనా సిమిలారిటీస్ ఉన్నాయనేటువంటి అంశాన్ని నేను ఈ యొక్క వీడియోలో మాట్లాడతాను. అయితే ముందుగా ఇజ్రాయెల్ అంశానికి వస్తే, ఇజ్రాయెల్ పాలస్తీనాలో హమాస్ అనేటువంటి తీవ్రవాద గ్రూపుతో యుద్ధం చేసింది. ఈ యొక్క హమాస్ అనేటువంటి తీవ్రవాద గ్రూపు మేము నిద్ర లేవంగానే ఒక్కొక్క రోజు 6,000 రాకెట్లను, లేకపోతే 4,000 రాకెట్లను, వేలాది రాకెట్లను గాజాలో నుంచి పంపించేది. అయితే వాళ్ళ దగ్గర ఏమీ లేదు, అయినా కానీ అంత యుద్ధం చేయగలిగేది. హిజ్బుల్లా తీవ్రవాదులు లెబనాన్లో నుంచి, అంటే ఈరోజు ఇటు హమాస్ కానీ లేకపోతే లెబనాన్లో ఉన్నటువంటి హిజ్బుల్లా కానీ జిహాదీ గ్రూపులు కానీ యుద్ధం చేయట్లేదు డైరెక్ట్గా. ఇవి ఒక దేశానికి సంబంధించినటువంటి ప్రాక్సీలు వీళ్ళందరూ. ఇటు ఖతార్ కానీ లేకపోతే ఇరాన్ కానీ కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ని ఈ తీవ్రవాద గ్రూపుల పైన కుమ్మరించి వాళ్ళకు టన్నల్స్ అంటే ఏంటి, అడ్వాన్స్ వెపన్స్ అన్నీ అటు చైనా నుంచి, ఇరాన్ నుంచి, రష్యా నుంచి, ఈ దేశాల నుంచి ఉప్పడి తిప్పడిగా ఎన్ని రాకెట్లు అంటే అన్ని రాకెట్లను తీసుకొచ్చి ఈ దేశంలో, ఈ ప్రాంతంలో పడేస్తున్నారు. దేనికి? ఇజ్రాయెల్ లాంటి దేశాన్ని లేకుండా చేయాలని తీవ్రవాదాన్ని పెంచి పోషించినారు. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కూడా జరుగుతున్నటువంటిది సేమ్ ఇదే ఎగ్జాక్ట్గా జరుగుతున్నది ఏంటంటే, ఈరోజు పాకిస్తాన్కి తనంతట తాను యుద్ధం చేసేటువంటి శక్తి లేదు. కానీ ఈరోజు పాకిస్తాన్ యొక్క శక్తి పాకిస్తాన్ది కాదు, ఈరోజు చైనా యొక్క ప్రాక్సీనే పాకిస్తాన్. ఈరోజు భారతదేశం యుద్ధం చేస్తున్నది పాకిస్తాన్తో యుద్ధం చేయట్లేదు, భారతదేశం యుద్ధం చేస్తున్నది చైనాతో యుద్ధం చేస్తున్నది. భారతదేశము ఒంటరిగా నిలబడి యుద్ధం చేస్తున్నది. మీకు అర్థం కావట్లేదు. భారతదేశము ఒక్క దేశంతో ఒక ప్రాంతం యుద్ధం చేస్తలేదు, అనేక మంది ఇస్లామిక్ అరబ్ దేశాలతో యుద్ధం చేస్తున్నది. నిన్నటి రోజున మీరు చూసిండ్రో లేదో, టర్కీ నుంచి హెలికాప్టర్లు, విమానంలో వచ్చి పాకిస్తాన్లో ల్యాండ్ అయినాయి. అనేక అడ్వాన్స్డ్ డ్రోన్స్, వెపన్స్ తీసుకొచ్చి పాకిస్తాన్లో వదిలేసి టర్కీ వెళ్ళిపోయినది. అంటే భారతదేశంతో స్నేహం చేస్తారు, బాగానే ఉంటుంది. మొన్నటి రోజున నిన్నగాక మొన్న ఇరాన్ విదేశాంగ మంత్రి వచ్చి చర్చలు జరిపినాడు పాకిస్తాన్ తోటి, పాకిస్తాన్కి అన్ని విధాలుగా సహాయం చేస్తా అని చెప్పి నిన్నటి రోజున భారతదేశంతో వచ్చి చర్చలు జరిపారు. భారతదేశము మనము వాణిజ్యంగా డెవలప్ కావాలి, వ్యాపారాలు చేయాలని దొంగ మాటలు చెప్తున్నారు. భారతదేశం సంతకం చేసింది. భారతదేశము ఇరాన్ని నమ్మొద్దు, ఎప్పటికైనా అది థ్రెట్టే, భారతదేశానికి థ్రెట్టే, ఇజ్రాయెల్కి థ్రెట్టే.
అదేవిధంగా అటు టర్కీ కూడా. ఎందుకంటే ఇన్ని దేశాలు ఈరోజు మీరు చూడండి, భారతదేశంతో రష్యా నిలబడుతుంది, రష్యా మాకు వచ్చి సహాయం చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు. రష్యా భారతదేశానికి వచ్చి సహాయం చేయదండి. రష్యా వ్యాపారం చేసుకుంటున్నది. ఈరోజు పాకిస్తాన్ నుంచి వచ్చి పడుతున్నటువంటి మిసైల్స్లో రష్యన్ మిసైల్స్ కూడా ఉన్నాయి. నిన్నటి రోజున చైనా అధ్యక్షుడు వెళ్ళి రష్యా అధ్యక్షునితో కలిసి కూర్చొని మాట్లాడినాడు, మంతనాలు చేరినాడు. అంటే మీకు అర్థం కావాలి, ఈ వార్లో భారతదేశము ప్రస్తుతానికి ఒంటరిగా యుద్ధం చేస్తున్నది. కానీ ఈ యుద్ధంలో భారతదేశంతో ఎవరు నిలబడుతున్నారు? ఇజ్రాయెల్ అనేటువంటి అతి చిన్న దేశము, శక్తివంతమైనటువంటి దేశము భారతదేశంతో నిలబడమే కాదు, కానీ భారతదేశం పైన దాడి జరిగిన మొదటి క్షణమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు భారతదేశానికి వచ్చారు. ఇజ్రాయెలీ అధికారులు భారతదేశానికి వచ్చి వాళ్ళ యొక్క ప్లాన్ని కూడా ప్రకటించారు. అంటే గడిచిన దశాబ్ద కాలంగా భారతదేశము, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కానీ ఆర్మీ కానీ కలిసి పనిచేస్తున్నారు. చాలామందికి తెలియదు, రా మొసాద్లు చాలా క్లోజ్గా పనిచేస్తున్నాయి. అటు ఆఫ్ఘనిస్తాన్లో కానీ, బలూచిస్తాన్లో కానీ, కాశ్మీర్లో కానీ చాలా క్లోజ్గా పనిచేస్తున్నాయి. అది బయటి ప్రపంచానికి తెలియకపోయినా కానీ వీళ్ళిద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఈరోజు మీరు చూడండి, రా యొక్క ఫంక్షనాలిటీ ఎగ్జాక్ట్గా మొసాద్ లాగా మారింది. ఎందుకంటే వీళ్ళతో స్నేహం చేస్తే వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టుగా సేమ్ అదే పరిస్థితి ఈరోజు వచ్చినది. కానీ అద్భుతమైనటువంటి స్టెప్ మోదీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి వన్ ఆఫ్ the అంటే బెస్ట్ డెసిషన్ అని మనం చెప్పాలి. అయితే ఈరోజు భారతదేశానికి ఉన్నటువంటి థ్రెట్ అనేది ఇక్కడ మనకు ఎవరి నుంచి ఉన్నది? ముఖ్యంగా చైనా ఉన్నది. ఎందుకంటే వాళ్ళు మన దేశాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఒకవేళ భారతదేశం పైన ఈ దాడి జరిగినా ఉత్తగా కూర్చున్నా కానీ, ఎందుకులే అని కూర్చున్నా కానీ ఇంకొక దాడి చేస్తారు. ఎందుకంటే వాళ్ళను పెంచి పోషిస్తున్నదే భారతదేశాన్ని ఒక నిలకడ లేకుండా చేయాలి, ఆర్థికంగా దెబ్బ కొట్టాలని చైనా ఎన్నో ప్రయత్నాలను చేస్తున్నది. కాబట్టి ఈరోజు పాకిస్తాన్ని ఒక ప్రాక్సీగా వాడుకుంటున్నది. అయితే ఈరోజు హమాస్కి పాకిస్తాన్కి తేడా ఏంటంటే, హమాస్ ఒక దేశంగా ఫంక్షన్ కాలేదు, కానీ పాకిస్తాన్కి ఒక సొంత ఆర్మీ ఉన్నది, సొంత వెపన్స్ ఉన్నాయి, ఆటమ్ బాంబ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఓకే, వాళ్ళకు 170 ఏమో ఆటమ్ బాంబ్స్ ఉన్నా కానీ, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నా కానీ, భారతదేశానికి 170 కాదు, మనం 170 అనే లెక్కల్లో చెప్తున్నాము. భారతదేశానికి చాలా ఉంటాయండి, 500-600 రాకెట్లు న్యూక్లియర్ వెపన్స్ కంటే ఎక్కువ ఉంటాయి. కానీ ఏదైనా కానీ అంతదాకా వెళ్ళకూడదు, మనం అందరం ప్రార్థన చేయాలి. కాకపోతే ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. అయితే ఈ యుద్ధము ఊరికనే ముగిసిపోతుందని మాత్రం నేను అనుకోను. ఎందుకంటే చైనాకు భారతదేశాన్ని ఎంత బలహీన పరిస్తే అంత మేలు. ఎందుకంటే ఈరోజు చైనాలో నుంచి అన్ని ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ట్రంప్ ప్రకటించిన తారీఫ్ల ద్వారా చైనాలో నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వెళ్ళిపోయి వేరే ఆప్షన్ని వెతుక్కుంటున్నాయి చైనా నుంచి కాకుండా. ఆ ఆప్షన్ ఏది కావాలి? తక్కువ రేట్లో ఉన్నటువంటి దేశం ఏది? భారతదేశము. ఆ కంపెనీలన్నీ భారతదేశానికి వస్తాయి. కాబట్టి తక్షణమే ఒక యుద్ధం కావాలి.
భారతదేశము ఆర్థికంగా బలహీనపడాలి, ఈ యొక్క కంపెనీలు భయపడాలి అంటే ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఒక యుద్ధం జరగాలి. కాబట్టి వీళ్ళు క్రియేట్ చేసినారు. ఈరోజు మోదీ గారి పైన వీటన్నింటిని నెట్టడము అన్యాయం అండి. ఈరోజు మోదీ గారిని నిజంగా ఒక బీజేపీ వ్యక్తిగా చూడొద్దు. యుద్ధం జరుగుతుంటే మోడీని బీజేపీగా వ్యక్తిగా చూడడం ఏంటి? ఆయన మన దేశ ప్రధాని, మన దేశ ప్రధాని కాబట్టి ఆయన దేశ ప్రధానిగానే చూడాలి. ఈరోజు మనం భారతదేశంలో అనేక కులాలుగా, మతాలుగా అనేకము విడిపోవచ్చు. కానీ భారతదేశం పైన ఎవడైనా యుద్ధం చేస్తే, దాడి చేస్తే నేషన్ ఫస్ట్, మనందరం ఒకటే, తర్వాత మీరు కొట్టుకోండి ఒకవేళ కావాలంటే. కానీ ఈరోజు మధ్యలో ఈరోజు దేశ బడ్జెట్ మీద ప్రేమ పెరిగిపోవడము, లేకపోతే ఇంకేదో యుద్ధం, పాకిస్తాన్ మీద యుద్ధం. ఎందుకంటే మీరు యుద్ధం చేసినా చేయకపోయినా పాకిస్తాన్ యుద్ధం చేస్తుంది. మోడీ లాంటి నాయకుడు ఇప్పుడు ఖచ్చితంగా అవసరం. నేను మోడీకి ఏం సపోర్ట్ చేయలే ఎప్పుడండి, కానీ యుద్ధం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన దేశ ప్రధానిగానే చూడాలి, చూసి తీరాలి. లేకపోతే ఇది మీకు, మీ పిల్లలకు, మీ భవిష్యత్తుకు సంబంధించింది. దేశము నిలకడగా లేకపోతే ఏమీ దేశంలో ఏమీ మనం ఏం చేయలేమండి, బ్రతకలేము. ఎందుకంటే వార్లో ఉన్నోని నేను, వార్లో బ్రతికినోని, నాకు తెలుసు వార్ అనేది ఎంత కష్టంగా ఉంటుందో. ఇవన్నీ నేను చూస్తున్నాను. వార్ అనేది దేశాలను చిన్నాభిన్నం చేయగలుగుతుంది. ఈరోజు ఒకవేళ భారతదేశము రెస్పాండ్ కాకపోతే చైనా రెస్పాండ్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే యుద్ధం చేస్తున్నది చైనా, పాకిస్తాన్ కాదు. పాకిస్తాన్కి ఇబ్బడిదబ్బడిగా వెపన్స్ చైనా పంపిస్తూనే ఉంటుంది, రష్యా పంపిస్తూనే ఉంటుంది, ఇరాన్ పంపిస్తూనే ఉంటుంది, టర్కీ పంపిస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా వన్ నేషన్ వన్ స్పిరిట్ అనేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలి. మీరు కాంగ్రెసా, బీజేపీ, ఈ పార్టీలను తీసుకురాకండి మధ్యలో. ఈరోజు రాహుల్ గాంధీ ఎంత గొప్పగా స్పందిస్తున్నాడు, ఆయనను చూసి నేర్చుకోండి. ఇప్పుడు మనము ఒక పార్టీలుగా రెస్పాండ్ కాకూడదు, మనం ఒక దేశంగా రెస్పాండ్ కావాలి. ఈరోజు భారతదేశం ఇజ్రాయెల్ పైన దాడి జరిగినప్పుడు ఇజ్రాయెల్ అందరూ కలిసి యుద్ధం చేశారు. 19 సంవత్సరాల పిల్లలు పోయి యుద్ధం చేశారు. మనం కూడా ఆ స్పిరిట్తో ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక్క తాటిపైన ఉండాలి, అందరం కలిసి సపోర్ట్ చేయాలి. ఈ సోషల్ మీడియాలో మనం చిల్లర పోస్టులు అనేది పెట్టకూడదు, దేశం వైపు నిలబడాలి. ఎందుకంటే మీకు అర్థం కావట్లేదు సీరియస్నెస్ అనేది. ఇది చాలా సీరియస్ అండి యుద్ధము, మీరు అర్థం చేసుకోండి. భారతదేశం చేస్తున్నది మంచి డెసిషను, భారత్ తీసుకున్నటువంటి నిర్ణయము భారత భవిష్యత్తుకు సంబంధించినది. ఎందుకంటే ఒకవేళ ఈ నిర్ణయం తీసుకోకపోతే భారతదేశము బలహీనపడుతుంది, ఆర్థికంగా కూడా ఎదగలేదు. మనం దీన్ని సమాప్తి చేయాలి, ఈ తీవ్రవాదాన్ని సమాప్తి చేయాలి. భారతదేశం కూడా ఎక్కడ పడితే అక్కడ ఈరోజు పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో సివిలియన్స్ పైన, అమాయకమైనటువంటి సివిలియన్స్ పైన దాడి చేస్తున్నది. తీవ్రవాదులు అండి వీళ్ళు. వీళ్ళు తీవ్రవాద గ్రూపులకు సంబంధించిన వాళ్ళు, అమాయకుల పైన దాడులు చేస్తారు. సేమ్ ఇజ్రాయెల్ పైన ఇళ్ల మీద దాడి చేసేది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో చూడండి, ఇంట్ల మీదకి వచ్చి రాకెట్లు పడుతున్నాయి. మనకు గొప్ప అదృష్టం ఏంటంటే భారతదేశంలో S-400 ఉండి అనేకమైనటువంటి ఈ యొక్క డ్రోన్స్ని కానీ మిస్సైల్స్ని కానీ ఇంటర్సెప్ట్ చేసినది, గాల్లో పేల్చేసినది. లేకపోతే ఎంత ప్రాణ నష్టం ఉండేది, ఎన్ని ఇల్లులు ధ్వంసం కావాలి.
అంటే ఇండియా ఖచ్చితంగా టెర్రర్ టార్గెట్స్ పైన దాడి చేస్తున్నది. దాడి చేస్తుంటే అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, మసీదులో దాడి చేస్తున్నట్టే మసీదులలో బాంబులు ఎందుకు పెట్టినారు మీరు? మసీదులలో బాంబులు ఏం పని మీకు? మసీదులలో బాంబులు పెడతారు, మసీదులను పేల్చేస్తే మసీదులను పేల్చేసినారు, మా స్కూళ్ళను పేల్చేసినారు అంటే స్కూల్లో నుంచి మసీదుల నుంచి మళ్ళా ఈ పాలస్తీనా వీళ్ళ హమాస్ స్ట్రాటజీసే కదా సేమ్. ఆ టీచర్లను చంపినారంటే టీచర్లకు గన్లతో ఏం పని, వెపన్స్ తోటి ఏం పని, డాక్టర్లకు వెపన్లతో ఏం పని? ఖచ్చితంగా దాడి చేస్తారు. ఇక్కడ కూడా హ్యూమన్ షీల్డ్స్ను వాడుకుంటే భారతదేశము ఇజ్రాయెల్ లేకనే ఫంక్షన్ అవుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి ప్రస్తుతానికి అమెరికా అన్ని సపోర్ట్ చేసినా కానీ, దేశాలు మాటల వరకు సపోర్ట్ చేసినా కానీ ఇవేవి సహాయం చేయట్లేదు. కానీ భారతదేశంతో నిలబడి స్టాండ్ అవుతూ సపోర్ట్ చేస్తున్నటువంటి దేశము ఇజ్రాయెల్. మీరందరూ కూడా ఇజ్రాయెల్ మాదిరిగానే ఉండాలి. మనందరం కూడా భారతదేశానికి నిజంగా ఒక బలమైన సపోర్ట్ ఉండాలండి. సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ డివైడ్ కావద్దు. పాకిస్తాన్లో ఎవరు డివైడ్ కాలేదు, మన భారతదేశంలోనే డివైడ్ అయినారు. మీరు సోషల్ మీడియాలో వెళ్ళి చూడండి, వాళ్ళ సోషల్ మీడియాలో, మన సోషల్ మీడియాలో ఇంతమంది డివిజన్స్ ఏంటి? ఆ డివిజన్స్ ఉండకూడదండి. మనమందరము వన్ స్పిరిట్గా మనం ఫైట్ చేస్తున్నాము. యుద్ధంలో మనమందరము ఒకటే, ఈ యుద్ధంలో విజయం కూడా మనదే. మీరందరూ కూడా ఆర్మీల గురించి, ఆర్మీ ఫ్యామిలీస్ గురించి ప్రార్థన చేయండి. Thank you so much for watching.